Hi, hello, good evening everyone. Welcome to DTC channel. అందరికీ కూడా ముందుగా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు ఒక మంచి కంటెంట్తో మేము ముందుకు రావటం అనేది జరిగింది. ఆ టాపిక్ ఏందనేది మీరు అందరూ కూడా తమ్మేలో చూడడం జరిగింది. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయినా, లైక్ చేయకపోయినా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మరి ఈరోజు ఈ యొక్క వీడియో చేయడానికి ప్రధాన కారణం వచ్చేసి ఒకటి హనుమాన్ జయంతి, మరియు హనుమ ద్వారా మనం అందరం నేర్చుకోవాల్సినటువంటి మంచి విషయం ఏంటిదనేది మీ ద్వారా మన విద్యార్థులందరూ కూడా తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం అనేది జరిగింది. ఈ వీడియో ఎందుకోసం చేయడం అనేది జరిగిందంటే, ఈరోజు ఏపీ ప్రభుత్వం ఇంటర్ రిజల్ట్ని విడుదల చేయడం అనేది జరిగింది. సహజంగా ఈ యొక్క పరీక్షా ఫలితాలు విడుదలయ్యేటువంటి సమయంలో చాలామంది విద్యార్థులు సూసైడ్ చేసుకోవడం అనేది జరుగుతుంది. అలాంటి పరిస్థితులను చూసినప్పుడు నాకు చాలా బాధ కలిగింది. కాబట్టి సో మరి అలాంటి వాళ్ళందరినీ కూడా ఎవరైతే ఇంకా సూసైడ్ చేసుకోవాలి, ఈ మార్కుల కోసం ఫెయిల్ అయ్యామన్న ఉద్దేశంతో, జాబ్ రాలేదన్న ఉద్దేశంతో ఎవరైతే సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలి, వాళ్ళందరూ కూడా ఒక ప్రేరణగా మిగలాలన్న ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క వీడియోను లాస్ట్ వరకు చూసేటువంటి ప్రయత్నం చేయండి. మరి ఈరోజు హనుమాన్ జయంతి అయినప్పటికీ కూడా నిజానికి ఈరోజు హనుమ యొక్క పుట్టినరోజు కాదు. హనుమంతుడు లంకా నగరం లోపల సీతాదేవిని అన్వేషిస్తున్నటువంటి క్షణం లోపల లంకా నగరాన్ని మొత్తాన్ని కూడా అగ్నికి ఆహుతి చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ లంకా నగరం పైన హనుమంతుడు సాధించినటువంటి ఒక చిన్న విజయానికి గుర్తుగా మనం అందరం కూడా ఈరోజు హనుమత్ జయంతిని జరుపుకోవటం అనేది జరుగుతుంది. నిజానికి ప్రతి సంవత్సరం హనుమాన్ జయంతి అనేది మనం 2 సార్లు జరుపుకుంటాం. ఒకటేమో హనుమ పుట్టినరోజుని, ఇంకొకటేమో ఈ రోజు అయినటువంటి లంకా నగరాన్ని హనుమంతుడు అగ్నికి ఆహుతి చేసినటువంటి ఈ రోజును కూడా మనం హనుమ జయంతిగా జరుపుకోవటం అనేది జరుగుతుంది. సో మీ అందరూ కూడా మరొకసారి హనుమ జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క వీడియోని ప్రారంభించేటువంటి ప్రయత్నం చేస్తా. So let's start the video. Yes, మరి మనం ఈరోజు ఈ యొక్క టాపిక్ లోపల భాగంగా మీ అందరికీ కూడా రామాయణం తెలుసు. రామాయణం లోపల మొత్తం మనకు 6 కాండాలు ఉంటాయి. ఈ 6 కాండాల లోపల కిష్కింద కాండ లోపల మనకు రాముడు, లక్ష్మణుడు సుగ్రీవుని దగ్గర స్నేహం చేయటం అనేది జరుగుతుంది. ఆ సందర్భంలో సుగ్రీవుడు రామునికి సహాయం చేయదలుస్తాడు. అంటే సీతాదేవి యొక్క జాడను తెలుసుకోవడం కోసం సుగ్రీవుడు రామునికి సహాయం చేస్తాడు. ఆ సహాయంలో భాగంగా సుగ్రీవుడు తన దగ్గర ఉన్నటువంటి సైన్యాన్ని 4 దిక్కులకు పంపించటం అనేది జరుగుతుంది. అయితే ఉత్తరము, దక్షిణము, తూర్పు, పడమర వైపుగా వెళ్ళినటువంటి సైన్యాల లోపల తూర్పు వైపుకు, పశ్చిమం వైపుకు, ఉత్తరం వైపుకు వెళ్ళినటువంటి సైన్యం ఒట్టి చేతులతో తిరిగి రావటం అనేది జరుగుతుంది. కానీ దక్షిణం వైపు వెళ్ళినటువంటి సైన్యం ఇంకా ఆ సుగ్రీవు దగ్గరికి రాకుండా ఉండటం అనేది జరిగి ఉంటుంది. మరి దక్షిణం వైపుగా ఏ సైన్యం వెళ్ళి ఉంటుందంటే హనుమంతుడు, జాంబవంతుడు, అంగదుడు తనతో పాటుగా కొన్ని కోట్ల మంది సైన్యం దక్షిణం వైపుగా సీతాదేవి యొక్క జాడను తెలుసుకోవడం కోసం బయలుదేరిండ్రు.
వారందరూ కూడా ప్రయాణం చేస్తూ ప్రయాణం చేస్తూ సముద్రం చివరి వరకు వెళ్ళినట్టు. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి మొత్తం ఎటువైపు చూసినా సరే వాళ్ళకు సముద్రమే కనబడుతుంది. ఆ సముద్రాన్ని దాటేటువంటి సామర్థ్యం అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికి ఉండదు. కానీ అక్కడ ఉండేటువంటి వాళ్ళలో ఆ సముద్రాన్ని దాటేటువంటి సామర్థ్యం ఎవరికి ఉందన్న విషయం కేవలం అక్కడ ఉన్నటువంటి జాంబవంతునికి మాత్రమే తెలుసు. అక్కడ ఉన్నటువంటి వానర సైన్యం మొత్తం కూడా జాంబవంతుని దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ యొక్క సముద్రాన్ని దాటే సామర్థ్యం కేవలం మనలో ఉన్నటువంటి వాళ్ళలో హనుమంతునికి ఒక్కడికే ఉందని చెప్తాడు. ఆ సమయంలో హనుమంతుడు సముద్ర తీరాన ఒక రాయిపై కూర్చొని దిగాలుగా ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు అక్కడికి జాంబవంతుడు వెళ్ళి చెప్తాడు, నాన్న హనుమ, ఎలాగైనా సరే నువ్వు యొక్క సముద్రాన్ని దాటి సీత జాడని కనిపెట్టాల్సిన బాధ్యత మేమందరం నీ పైన వేస్తున్నామని చెప్తే హనుమంతుడు అంటాడు. అప్పుడు తాతగారు, మన సైన్యంలో అందరికంటే బలవంతులు మరియు అందరికంటే గొప్పవారు మీరే కాబట్టి మీరే వెళ్ళి రావచ్చు కదా అని హనుమంతుడు జాంబవంతుడికి చెప్తే జాంబవంతుడు ఉండి చెప్తాడు, నాన్న నువ్వు అన్నట్టుగా నాకు నిజంగా అంత శక్తి ఉంది, కానీ ప్రస్తుతం నా వయసు అంటే నా వయసు అనేది అయిపోయింది కాబట్టి నేను ఈ యొక్క సముద్రాన్ని దాటి అవతలికి వెళ్ళగలను కానీ తిరిగి మళ్ళీ ఇవతలికి రాలేను. కాబట్టి ఎలాగైనా సరే నువ్వే ఈ యొక్క సముద్రాన్ని దాటి నీలో ఉన్న సామర్థ్యం నీకు తెలియదు, నువ్వు చాలా గొప్పవాడు, నువ్వు చాలా బలవంతుడు అని అక్కడ ఉన్నటువంటి హనుమంతుణ్ణి ఈ యొక్క జాంబవంతుడు మోటివేట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాడు, ప్రేరేపించేటువంటి ప్రయత్నం చేస్తాడు. సో అక్కడ ఉండేటువంటి వానర సైన్యం కూడా పెద్ద ఎత్తున హనుమంతుని ప్రేరేపిస్తే హనుమంతుడు వారి యొక్క ప్రేరణకు పొంగిపోయి ఆకాశం అంత ఎత్తుకు ఎదిగిపోయి ఒక్కసారిగా అక్కడ ఉండేటువంటి మహేంద్రగిరి అనేటువంటి పర్వతం పైకి ఎక్కి అక్కడ నుంచి చెంగును ఎగురుకుంటూ గాల్లో ఎగురుకుంటూ ఎగురుకుంటూ ప్రయాణం చేస్తూ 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 ఆ సముద్రాన్ని దాటి లంకలో ఉండేటువంటి త్రికూట పర్వతం పైన వాళ్తాడు హనుమంతుడు. అక్కడి నుంచి లంకలోకి ప్రవేశించిన తర్వాత హనుమంతుడు లంకా నగరం మొత్తాన్ని కూడా వెతుకుతాడు సీత జాడ కోసం. కానీ ఎక్కడ కూడా సీతాదేవి యొక్క జాడ అనేది కనబడదు. చివరికి రావణాసురుడు ఉండేటువంటి ఆ యొక్క గొప్ప భవంతి లోపల కూడా ప్రవేశిస్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత హనుమంతుని కంటికి ఒక గొప్ప అంటే నేల ఒక మంచంపై పడుకున్నటువంటి ఒక మహిళ కనబడుతుంది. ఫస్ట్ హనుమంతుడు ఆ యొక్క మహిళను చూసి సీతాదేవిగానే భావిస్తాడు. కానీ ఒక్క క్షణం ఆలోచిస్తాడు, సీతాదేవి రాముని నుంచి దూరం అయ్యి ఇంత హాయిగా ఇంత ప్రశాంతంగా అది కూడా మంచం పైన పడుకోగలుగుతుందా అని తన మనసులో అనుకుని ఆమె సీత కాదు మరెవరు అని అనుకుంటాడు. నిజానికి ఆ మంచంపై పడుకున్నటువంటి మహిళ రావణాసురుని యొక్క భార్య అయినటువంటి మాండోదరిగా చెప్పుకోవటం అనేది జరుగుతుంది. ఆ విధంగా హనుమంతుడు లంకా నగరం అంతా కూడా సీతాదేవి కోసం వెతుకుతూ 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 అలసిపోతాడు. అన్ని దిక్కులా వెతుకుతాడు, కానీ సీతాదేవి ఎక్కడ కూడా కనబడదు. సో తన లోపల ఒక రకమైనటువంటి నిరుత్సాహం వస్తుంది. ఆ నిరుత్సాహం ఎలాంటిదంటే, సీతాదేవి జాడని కనిపెట్టలేనటువంటి నా జీవితం ఇంకెందుకు, అసలు నా జీవితం వృధానే అనుకొని సో హనుమంతుడు ఆ క్షణం లోపల సూసైడ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తాడు, ఆత్మహత్య చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తాడు.
ఇది నేను చెప్తున్నటువంటి మాట కాదు, ఇది పుస్తకం లోపల 10th class Ramayanam లోపల పుస్తకంలో వాల్మీకి రాసినటువంటి రామాయణం పుస్తకం లోపల కూడా చెప్పడం అనేది జరిగింది. సో ఆ క్షణం లోపల హనుమంతుడు ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్న సందర్భం లోపల ఒక్కసారి తనకు తానుగా ఆలోచించుకుంటాడు హనుమంతుడు. ఆ పని చేయడానికంటే ముందు ఏమని ఆలోచిస్తారంటే, ఒకవేళ నేను ఈ క్షణం లోపల సీతాదేవి జాడ కనిపెట్టకుండా ఇక్కడ నేను ఆత్మహత్య చేసుకుని చనిపోతే, నేను ఆత్మహత్య చేసుకుని చనిపోవటం వల్ల సీతాదేవి యొక్క జాడ కనిపెట్టకపోవటం వల్ల రాముడు చనిపోతాడు. మరి రాముడు చనిపోతే రాముడు చనిపోయాడు అనేటువంటి బాధను తట్టుకోలేక లక్ష్మణుడు చనిపోతాడు. మరి అంతేకాకుండా రామలక్ష్మణులు చనిపోయారన్న బాధతోటి అయోధ్య నగరంలో ఉండేటువంటి భరతుడు, శత్రుఘ్నుడు చనిపోతారు. మరి పుత్రులు చనిపోయారన్నటువంటి బాధతోటి వాళ్ళ తల్లిలైనటువంటి కౌసల్య, సుమిత్ర, కైకేయి వీళ్ళందరూ చనిపోతారు. మరి అంతేకాకుండా గొప్ప స్నేహితుడిని కోల్పోయినటువంటి ఉద్దేశంతో సుగ్రీవుడు చనిపోతాడు. మరి సుగ్రీవుడు చనిపోవడంతో కొన్ని వేల లక్షల కోట్ల మంది సుగ్రీవునిపై ఆధారపడ్డటువంటి వానర సైన్యము చనిపోతుంది. మరి ఇంతమంది ప్రాణాలు విడవడానికి కారణం నేను కావాలా? అస్సలు కావద్దని, ఎలాగైనా సరే నేను ఆత్మహత్య చేసుకోవద్దు అని నిశ్చయించుకుంటాడు హనుమంతుడు. అనుకొని ఆ క్షణం లోపల తనకు తానుగా ధైర్యం తెచ్చుకొని ఆత్మహత్య అనేటువంటి భావాన్ని విరమించుకొని సీతాదేవి యొక్క జాడని కనిపెట్టడానికి మళ్ళీ పూనుకొని లంకా నగరంలో తాను ఇప్పటి వరకు వెతకనటువంటి ప్రాంతం ఏదైనా ఉందా అని ఆలోచించి అప్పుడు అశోకవనం లోపలికి వెళ్ళి అశోకవనంలో ఉండేటువంటి చెట్లపైన తిరుగుతూ ఉంటే ఆ క్షణం లోపల సీతాదేవి యొక్క జాడ హనుమంతుని తెలటం అనేది జరుగుతుంది. సీతాదేవి కనిపించేసరికి ఒక్కసారిగా సంతోషంతో చంగున ఎగిరి సంతోషపడి రాముని తన మది లోపల తలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తాడు హనుమంతుడు. అంటే ఇక్కడ మీ అందరికీ చెప్పేటువంటి ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు చాలామంది పిల్లలు ఏదో 10thలో ఫెయిల్ అయ్యామని కానీ, ఉద్యోగం రాలేదు కదా అని, పెళ్లి కాలేదు కానీ ఉద్దేశంతో చనిపోవటం అనేది చేస్తున్నారు. కానీ ఒక్క క్షణం నువ్వు చనిపోవటం ద్వారా జరిగేటువంటి పరిణామాలు ఒక్కసారి ఆలోచించు. నువ్వు చనిపోవటం ద్వారా నీ కుటుంబ సభ్యులు, నీ పైన ఆధారపడ్డటువంటి వ్యక్తులు వాళ్ళ పరిస్థితి ఏమవుతుందన్న విషయం ఒకసారి ఆలోచించు. నువ్వు చనిపోవడం వల్ల ఏదైనా ప్రయోజనం ఉందా? జీవితంలో ఇలాంటి ఫెయిల్యూర్స్ అనేవి చాలా వస్తుంటాయి. ఫెయిల్ కాకుండా జీవితం లోపల అపజయాలు లేకుండా ఎవ్వరు కూడా విజయాలు సాధించలేరు. కాబట్టి ఆ అపజయాలను మనం స్ఫూర్తిగా తీసుకొని అందులో మనం అపజయం కావడానికి గల కారణాలు తెలుసుకొని విజయం సాధించడానికి మనం ప్రయత్నం చేయాలి. కానీ ఆ వచ్చినటువంటి ఫెయిల్యూర్ని తలుసుకొని బాధపడి మన జీవితాన్ని నాశనం చేసుకోవడం ద్వారా ఎలాంటి ప్రయోజనం ఉండదు. మీ అందరికీ మళ్ళీ చెప్తున్నా, మీరు చనిపోతే మీ ఇంట్లో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా బాధపడతారు. మీ స్నేహితులు, ఫ్రెండ్స్ అందరూ కూడా ఒక రోజు మహా అయితే ఒక నెల రోజులు, ఒక సంవత్సరం పాటు బాధపడతారు. తర్వాత మిమ్మల్ని మర్చిపోతారు. కానీ దానివల్ల మన ప్రయోజనం ఉందా? నువ్వు ఓడిపోయిన మరుక్షణం నుంచి గెలవడం కోసం కష్టపడి నువ్వు గెలిచిన తర్వాత 10 మందికి నువ్వు ఇన్స్పైర్గా మిగిలితే నీ ఫ్రెండ్స్ కానీ నీ కుటుంబ సభ్యులు కానీ నీ గురించి గొప్పగా చెప్పుకుంటారు. నేను ఫెయిల్ అయినా ఇంత కష్టపడి ఇంత హార్డ్ వర్క్ చేసి మళ్ళీ తిరిగి విజయం సాధించిన నీ గురించి పుస్తకాలలో, పేపర్లలో రాస్తారు.
అంతేగాని ఈ చిన్న చిన్న విషయాలకు నువ్వు సూసైడ్ చేసుకోవడం, ఆత్మహత్య చేసుకోవడం ద్వారా ఎలాంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి విద్యార్థులు ఎవ్వరు కూడా మీకు వచ్చేటువంటి ఫలితాలను చూసి మీరు అందరూ ఇలాంటి ఆలోచనలు చేయకూడదన్న ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చేయడం జరిగింది బిడ్డ. మీరు అస్సలు కూడా ఇలాంటి ఆలోచన చేయకండి. ఫెయిల్ అయితే ఇంకా చాలా ఎగ్జామ్స్ ఉంటాయి, రాసుకోవచ్చు, మళ్ళీ పాస్ కావచ్చు. జీవితం అనేది చాలా విలువైనది. ఒకసారి నువ్వు చనిపోయినావంటే మళ్ళీ ఈ యొక్క జీవితం అనేది ఆ దేవుడు నీకు ఇస్తాడో ఇయ్యడో తెలియదు. కాబట్టి ఎవరు కూడా ఇలాంటి ఆలోచన చేయొద్దు అన్నటువంటి ఉద్దేశంతో నేను యొక్క వీడియో చేయడం జరిగింది. కాబట్టి హనుమ లాంటి దేవుడే ఆ ఆలోచన వచ్చినప్పటికీ కూడా తన మనసు లోపల తన మనోబలాన్ని పెంచుకొని ఆ ఆలోచన విరమించుకున్నాడు. కాబట్టి మీ లోపల కూడా ఇలాంటి ఆలోచన ఎప్పుడైనా వస్తే ఒకసారి మీ కుటుంబ సభ్యుల గురించి ఆలోచించి అలాంటి ఆలోచనను విరమించుకుంటారన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి మీ అందరికీ ఈ యొక్క వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మన యొక్క యూట్యూబ్ ఛానల్ లోపల ఇంకా రాబోయే రోజులలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క లైక్స్, మీ యొక్క సబ్స్క్రైబ్స్ నాకు ఎంకరేజ్మెంట్గా భావించడం అనేది జరుగుతుంది. సరే, మరి పిల్లలకు సంబంధించిన వీడియోస్ ఎందుకు రావడం లేదంటే ప్రస్తుతం పిల్లలందరూ కూడా SC2 ఎగ్జామ్కి ప్రిపరేషన్ ఉన్నారు కాబట్టి ప్రస్తుతం పిల్లలకు సంబంధించిన వీడియోలు ఇందులో అప్లోడ్ చేయడం అనేది జరగదు. సో ఈ యొక్క హాలిడేస్ లోపల, సమ్మర్ హాలిడేస్ లోపల తిరిగి మళ్ళీ వాళ్ళందరూ కూడా మళ్ళీ వాళ్ళ ప్రిపరేషన్ లోపల నిమగ్నమైపోతారు. కాబట్టి అప్పుడు మళ్ళీ పిల్లలకు సంబంధించిన వీడియోలు ఇందులో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అప్పటి వరకు ఒక మంచి మంచి కంటెంట్తో మీ అందరి ముందుకు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి సో దయచేసి ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you everyone.